హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ విజయవాడ సిటీ అయిన క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో పదమూడు బెస్ట్ రెంటల్ ప్రాపర్టీస్ బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చినాయి. ఎవరైతే అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కోసం, ఇండివిజువల్ హౌసెస్ కోసం, ల్యాండ్స్ కోసం, కమర్షియల్ బిల్డింగ్స్ కోసం ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా వాళ్ళు ఈ ప్రాపర్టీ తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇందులో ఉన్నాయి కూడా కొంచెం లో బడ్జెట్లోనే ఉన్నాయండి ఈ ప్రాపర్టీస్ అనేవి. అన్నీ కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కాబట్టి చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చినాయి. ఈ ప్రాపర్టీ పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి రెండు కిలోమీటర్ల దూరంలో, Vijayawada M G road Indira Gandhi municipal stadium దగ్గరలో ఇళ్ల మధ్యలో కేవలం ఇరవై తొమ్మిది లక్షలకి ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇప్పటికిప్పుడు ఇల్లు కూడా కట్టుకోవడానికి అన్ని సౌకర్యాలు ఉన్నాయి. బ్యాంక్ ఆక్షన్లో యాభై ఒకటి గజాల ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. దీనికి ఐదు అడుగుల సందుదారి కూడా వస్తుంది. దీనికి underground drainage, municipal water connection. So గజం స్థలం లక్ష రూపాయల పైన ఉంటుంది. ఎవరైతే విజయవాడ బందర్ రోడ్ ఎంజీ రోడ్డుకి మధ్యలో ఎవరైతే ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ మైలవరం దగ్గర జీ కొండూరులో సేల్కి వచ్చిన అగ్రికల్చర్ ల్యాండ్. ఇది చౌటూరు వెంకటాపురం విలేజ్ మధ్యలో శ్రీవాణి ఇంజనీరింగ్ కాలేజ్ పక్కన ఉంటుంది. ఇది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి సుమారుగా ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ముప్పై మూడు అడుగుల road, east and south corner bit అండి. ఇది విజయవాడ టు మైలవరం రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. ఇది మొత్తం నాలుగు ఎకరాల ముప్పై రెండు సెంట్ల ల్యాండ్. రెండు కోట్ల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ హైదరాబాద్ రోడ్లో గొల్లపూడి పక్కన రాయనపాడు ఖలీల్బాయ్ హోటల్ దగ్గరలో రెండు వందల తొమ్మిది గజాల స్థలం బ్యాంక్ ఆక్షన్లో కేవలం ముప్పై ఆరు లక్షలకే అమ్మకం కలదు. సో ఎవరైతే గొల్లపూడి దగ్గరలో ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ తీసుకోవడానికి ట్రై చేయండి. సో బ్యాంక్ ఆక్షన్లో కాబట్టి ఇది మనకి ముప్పై ఆరు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉండే కంకిపాడు పాత బైపాస్ రోడ్లో సేల్కి వచ్చిన open land hundred feet road ఫేసింగ్లో ఉంటుంది. దీని పక్కన హెచ్పి పెట్రోల్ బంక్, కళ్యాణ మండపం. ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్. రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి నూట నలభై, లోతు అరవై మూడు ఉంటుంది. మొత్తం తొమ్మిది వందల నలభై రెండు గజాల ల్యాండ్ బ్యాంక్ ఆక్షన్లో రెండు కోట్ల నలభై ఐదు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. కమర్షియల్ ల్యాండ్ కావాలనుకునే వాళ్ళు ఈ ప్రాపర్టీ తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ చిట్టినగర్ స్వరంగం నుంచి గొల్లపూడి నుండి హైదరాబాద్ వెళ్ళే బైపాస్ రూట్లో వస్తుంది. విజయవాడ కనకదుర్గమ్మ గుడికి వన్ టౌన్ మార్కెట్కి మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే భవానీపురం చర్చి సెంటర్లో సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్ ఇది. టూ హండ్రెడ్ బైపాస్కి సిక్స్త్ బిట్, రిలయన్స్ డిజిటల్ పక్క రోడ్లో ఉంటుంది. స్థలం ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు, ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్. రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి డెబ్బై ఎనిమిది, లోతు వంద ఉంటుంది. మొత్తం ఎనిమిది వందల డెబ్బై రెండు గజాల ఓపెన్ ల్యాండ్. ఇక్కడ గజం స్థలం అరవై ఐదు వేలు పైన ఉంటుంది. ఇప్పుడు మనకి కేవలం గజం యాభై ఏడు వేలకి ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ నచ్చితే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ వన్ టౌన్ మార్కెట్కి దగ్గరగా ఉండే చిట్టినగర్ సాయిరామ్కి ఆపోజిట్గా ఉంటుంది. హండ్రెడ్ ఫీట్కి second bit, north and south కార్నర్లో ఉండే బిట్ అండి. స్థలం ముందు రోడ్డు ముప్పై అడుగుల రోడ్డు, నాలుగు వందల ఎనభై గజాల ల్యాండ్ గజం యాభై ఐదు వేల రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే ఇది చాలా తక్కువ రేట్ అండి. బ్యాంక్ ఆక్షన్లో కాబట్టి యాభై ఐదు వేలు చొప్పున ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఎవరైతే విజయవాడ వన్ టౌన్ మార్కెట్ దగ్గరలో తక్కువ రేట్లో ప్రాపర్టీ చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకుంటే property Vijayawada city centre Benz circle ఫ్లైఓవర్ని ఆనుకొని భారతీనగర్ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో విజయవాడ సిటీలో one of the best landmark అయిన నోవోటల్కి జస్ట్ ఒక త్రీ బిల్డింగ్స్ గ్యాప్లో నాలుగు వందల యాభై ఎనిమిది గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టుకున్న five floor commercial building bank ఆక్షన్లో ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ రెంట్కి ఇచ్చుకుంటే నాలుగు లక్షల పైగా రెంట్స్ కూడా వస్తాయండి. ఈ ప్రాపర్టీ ఇంతకు ముందు కూడా బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. సో అప్పటికంటే ఇప్పుడు రేటు బాగా తగ్గించారు. ఇప్పుడు కేవలం ఏడు కోట్ల ఏడు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. రెండు రోడ్ల కార్నర్ బిల్డింగ్, మెజర్మెంట్స్ కూడా స్క్వేర్గా ఉన్నాయి. బిల్డింగ్ రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి. కాబట్టి స్ట్రక్చర్ పరంగా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. సో సిటీలో మంచి రెంటల్ ప్రాపర్టీ కోసం ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా వాళ్ళు ఈ ప్రాపర్టీ తీసుకోవడానికి ట్రై చేయండి.
నెక్స్ట్ మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ విజయవాడ పటమట new R T C colony J D Nagar class and decent ఏరియాలో సేల్కి వచ్చింది. బందర్ రోడ్ నుంచి యాభై మీటర్ల దూరంలో ఉంటుంది. ఈ బిల్డింగ్ మొత్తం రెండు వందల యాభై గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టిన త్రీ ఫ్లోర్ ఇండివిజువల్ హౌస్. ఇది రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగ్ అండి. నార్త్ వెస్ట్ కార్నర్లో ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో రెండు డబల్ బెడ్రూమ్స్, ఫస్ట్ ఫ్లోర్లో కూడా రెండు డబల్ బెడ్రూమ్స్ అండి. సెకండ్ ఫ్లోర్లో కూడా రెండు డబల్ బెడ్రూమ్స్, మొత్తం ఆరు డబల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ సేల్కున్నాయండి. ఈ ప్రాపర్టీకి రెంట్కి ఇచ్చుకుంటే నెలకి డెబ్బై వేలు పైన రెంట్స్ కూడా వస్తాయి. ఇది రెండు వందల యాభై గజాలలో కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా గజం లక్ష రూపాయల పైన ఉంటుంది. బిల్డింగ్ వాల్యుయేషన్తో కలిపి మూడున్నర కోట్లు వాల్యూ చేస్తుంది. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో రెండు కోట్ల నలభై ఐదు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. న్యూ ఆర్టీసీ కాలనీలో రెంటల్ పర్పస్ కోసం ఎవరైతే ప్రాపర్టీ చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ విజయవాడ కార్పొరేషన్ ఏరియా పైపుల్ రోడ్ దగ్గర పాయకాపురంలో సేల్కి వచ్చింది. ఇది విజయవాడ టు హైదరాబాద్ ఔటర్ బైపాస్కి దగ్గరగా ఉంటుంది. ఇది మొత్తం డెబ్బై రెండు గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టుకున్న టూ ఫ్లోర్ అందమైన బిల్డింగ్ అండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు పద్దెనిమిది, లోతు ముప్పై ఆరు ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇది మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది కాబట్టి కమర్షియల్గా యూజ్ చేశారండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీ మనకి ముప్పై నాలుగు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అండి. నెక్స్ట్ మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ సిటీలో బెస్ట్ రెంటల్ ప్రాపర్టీ కోసం ఎవరైతే చూస్తున్నారో ఇది మీకోసమే. ఎవరైతే బడ్జెట్ విషయంలో రాజీ పడకుండా మార్కెట్ రేటు కన్నా చాలా అంటే చాలా తక్కువ రేటుకి బ్యాంక్ ఆక్షన్లో ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సిటీ కమర్షియల్ ఏరియా అయిన five route sixty feet road ఫేసింగ్లో ఇది మొత్తం రెండు వందల అరవై మూడు గజాలలో ఉండే బిల్డింగ్ అండి. ముప్పై ఆరు ఇంటూ అరవై ఆరు కొలతల్లో ఉంటుంది. ఇక్కడ గజం స్థలం వచ్చేసి రెండున్నర లక్షల పైన ఉంటుంది. ల్యాండ్ కాస్ట్ వచ్చేసి ఆరు కోట్ల యాభై లక్షల పైన ఉంటుంది. అలాంటిది ఇప్పుడు మనకి షాప్స్తో కలిపి కేవలం నాలుగు కోట్ల తొంభై ఐదు లక్షలకి ఫ్లెక్సిబుల్ ప్రైజ్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. రెంట్కి ఇచ్చుకుంటే ఈజీగా రెండు లక్షల పైన రెంట్స్ కూడా వస్తాయండి. ఇది ఏలూరు రోడ్డుకి, బందర్ రోడ్డుకి, నక్కల రోడ్డుకి, బీసెంట్ రోడ్డుకి మధ్యలో ఉంటుంది. బెస్ట్ కమర్షియల్ ఏరియాలో ఎవరైతే రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ తీసుకోవడానికి ట్రై చేయండి.
నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ బందర్ రోడ్డుకి ఏలూరు రోడ్డుకి మధ్యలో కానూరు పక్కన మురళీనగర్లో సేల్కి వచ్చినాయండి. ఇది ప్రసాదంపాడికి కరెన్సీ నగర్కి పక్కనే ఉంటుంది. సో ఈ అపార్ట్మెంట్స్లో మనకి రెండు త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్, ఒకటి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ సేల్కున్నాయి. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి వచ్చేసి ఎస్ఎఫ్టీ పదమూడు వందల యాభై, ముప్పై గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఒకటి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ ఏమో ముప్పై ఎనిమిది లక్షలు, సౌత్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ ఏమో ముప్పై ఆరు లక్షలండి. డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చేసి ఎనిమిది వందల ఎస్ఎఫ్టీ వస్తుంది, ఆరు వందల యాభై ప్లింత్ ఏరియా వస్తుంది, ఇరవై గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇది మనకి ఇరవై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఎవరైతే బందర్ రోడ్డుకి ఏలూరు రోడ్డుకి మధ్యలో కానూరు పక్కన మురళీనగర్ అలాంటి ఏరియాల్లో ఎవరైతే ఫ్లాట్స్ కోసం చూస్తున్నారో తప్పకుండా ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ఫ్లాట్స్కి సంబంధించిన వీడియోస్ ఆల్రెడీ మేము అప్లోడ్ చేశామండి. ఈ వీడియో కింద లింక్స్ ఇస్తామండి, ఓపెన్ చేసి చూడండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ బెంజ్ సర్కిల్ ఈనాడు ఆఫీస్కి దగ్గరగా ఉండే పటమట క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో సేల్కి వచ్చిన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. దీనికి కార్ పార్కింగ్, లిఫ్ట్ కూడా ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. దీని టోటల్ ఎస్ఎఫ్టీ పన్నెండు వందలండి. ప్లింత్ ఏరియా వెయ్యి ఇరవై ఆరు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఈ ఫ్లాట్ కేవలం ముప్పై ఐదు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. విజయవాడ బెంజ్ సర్కిల్ ఈనాడు ఆఫీస్కి దగ్గరలో ఎవరైతే ఫ్లాట్స్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ఫ్లాట్ తీసుకోవడానికి ట్రై చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ విజయవాడ పటమట పక్కన ఉండే అశోక్ నగర్లో సేల్కి వచ్చిన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది ఫ్లోర్ వైజ్గా ఇండిపెండెంట్గా ఉండే త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు, బందర్ రోడ్డుకి రెండు వందల మీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఏరియా అంతా చాలా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి. దీనికి లిఫ్ట్, కార్ పార్కింగ్ కూడా ఉన్నాయి. దీని టోటల్ ఎస్ఎఫ్టీ పద్నాలుగు వందలు, ప్లింత్ ఏరియా వచ్చేసి పన్నెండు వందలు, అరవై ఆరు గజాల రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. దీని చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది, సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి. సిఆర్డిఏ అప్రూవల్ ఫ్లాట్స్ అండి. దీంట్లో ఫస్ట్ ఫ్లోరు, థర్డ్ ఫ్లోరు రెండు ఫ్లాట్స్ అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటున్నాయండి ఈ రెండు ఫ్లాట్స్ కూడా. ఇప్పుడు ఈ ప్రాపర్టీ మనకి నలభై రెండు లక్షలకి ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చినాయి. కాబట్టి ఇంత తక్కువ రేటు బ్యాంక్ ఆక్షన్లో. సో ఈ ప్రాపర్టీస్ మీకు కావాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. అలాగే ఇది మొత్తం రెండు వందల అరవై ఆరు గజాలండి. జీ ప్లస్ త్రీ బిల్డింగ్ కోటి ఎనభై లక్షలకి డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్ చేస్తున్నారు.
సో ఈ పదమూడు ప్రాపర్టీల్లో మీకు ఏ ప్రాపర్టీ కావాలన్నా స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు యాడ్ నెంబరు, సీరియల్ నెంబర్ వైజ్గా తెలియజేస్తే మీకు ఆ ప్రాపర్టీ పూర్తి వివరాలు మీకు మేము తెలియజేస్తాము. అలాగే మీరు లైవ్లో కూడా విజిట్ చేయొచ్చండి. సో ఈ ప్రాపర్టీస్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.